చూడండి రైతు మిత్రులారా, మనకున్నటువంటి ఒక ఎకరం భూమిలో మనము నాటు వేయడం జరిగింది. నాటు వేసి ఈ రోజుకి మనకు 17వ రోజు అవుతుంది రైతు మిత్రులారా. ఈ 17వ రోజు నాడు మనం ఇక్కడ పురుగు మందు చల్లడానికి వచ్చినాం. ఆ పురుగు మందు ఏంటంటే ఇక్కడ సినర్జీ కంపెనీ వారిది సైందాన్ను తీసుకురావడం జరిగింది రైతు మిత్రులారా. ఇది కాటాప్ హైడ్రోక్లోరైడ్ 4% గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది ఒక పురుగు మందు. కాటాప్ హైడ్రోక్లోరైడ్ సినర్జీ కంపెనీ వారిది సైందాన్. చూడండి రైతు మిత్రులారా, ఇది 5 కిలోల ప్యాకెట్. వరిలో వచ్చే అన్ని రకాల పురుగులను చంపుతుంది. ఆకు ముడత, కాండం తొలుచు పురుగు, ముఖ్యంగా వీటిని అయితే తొలగిస్తుంది. ఇక్కడ మనము ఒక ఎకరం భూమిలో 5 కిలోల ప్యాకెట్ తీసుకురావడం జరిగింది. ఈ 5 కిలోల ప్యాకెట్ అనేది చల్లడం జరిగింది మిత్రులారా. ఇది సినర్జీ కంపెనీ వారిది సైందాన్. ఇందులో కాటాప్ హైడ్రోక్లోరైడ్ 4% గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది రైతు మిత్రులారా. మీరు కూడా మీ పొలంలో కాండం తొలుచు పురుగు, ఆకు ముడత పురుగును నివారించుటకు దీన్ని వేసుకోవచ్చు రైతు మిత్రులారా. ఇది 5 కిలోల ప్యాకెట్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 885 రూపాయలుగా ఉంది రైతు మిత్రులారా. మనము నాటు వేసిన లేదా వెదజల్లిన 15వ రోజు నుంచి దీన్ని వాడుకోవచ్చు రైతు మిత్రులారా. వరిలో వచ్చే కాండం తొలుచు పురుగు, ఆకు ముడత పురుగును ఇది నివారిస్తుంది రైతు మిత్రులారా. ఇది సినర్జీ కంపెనీ వారిది సైందాన్ కాటాప్ హైడ్రోక్లోరైడ్ అనేది ఉంటుంది రైతు మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రైతు మిత్రులారా. Please like, share and subscribe to my YouTube channel.